హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో టమాటో పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది. రైస్లోకే కాదండి, రోటీ చపాతీల్లో కూడా మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో కొంతమంది అడిగారండి, అందుకే నేను ఈరోజు వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మరి ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేయండి. ఈ పచ్చడికి ముఖ్యంగా పెరుగు కావాలి కదా, మంచి కమ్మటి పెరుగు తీసుకోండి. ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను నేను. ఇది కొంచెం చాలా గట్టిగా ఉంది, అందుకని కొంచెం ఒకసారి స్పూన్ తోటి ఇలా కొంచెం షేక్ చేయాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటే కొంచెం లిక్విడ్గా తయారవుతుంది. అలాగని మరి మజ్జిగలా చేయకూడదు, మామూలుగా పెరుగులాగే కొంచెం పల్చటి పెరుగులా ఉంటే సరిపోతుంది అనమాట. కమ్మగా ఉండాలండి పెరుగు అయితే, పుల్లటి దానికంటే ఇలాంటిది అయితేనే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పోపు రెడీ చేసుకోవాలండి. పోపు అంటే మామూలుగా పప్పులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకుని వేయించాలి. ఇవి వేగినప్పుడే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకోవాలండి, బాగుంటుంది టేస్టు. తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలన్నమాట, కొంతసేపు వేగాలి. సగం వరకు వేగితే సరిపోతాయి, మరి డీప్ ఫ్రై అవసరం లేదు. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసాను. ఇవన్నీ కొద్దిసేపు వేయించుకుందాం. ఇలా వేగేటప్పుడే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. ఎండు మెంతాకు ఉంటుంది కదా, ఇలా పౌడర్ చేసి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, పెరుగు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇలాగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే కొద్దిసేపు వేగిపోయాయి. ఇప్పుడు ఒక 2 టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద టమాటాలు అనమాట ఇవి, అందుకని 2 వేసాను. చిన్నవైతే ఒక 3-4 టమాటాలు వేసుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. తొందరగా మగ్గాలి అంటే ఇందులో ఉప్పు వేసేసుకోవాలి. కావలసినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేస్తే కొద్దిసేపటికి బాగా మగ్గిపోతాయి. మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక నిమిషం 2 నిమిషాల పాటు అయితే ఉడికిపోతుందండి, తొందరగానే అయిపోతాయి. చూడండి, రెడీ అయిపోయింది. టమాటా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు పెరుగు వేసేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టాం కదా, పెరుగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పెరుగు వేసుకుంటే విరిగిపోయినట్టు కాకుండా ఇలా కలిసిపోతుంది అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా Tomato perugu pachadi రెడీ అయిపోయింది. ముఖ్యంగా ఏంటంటే పెరుగు ఎంత కమ్మగా ఉంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. కొన్ని కొన్ని వాటికైతే పుల్లటి పెరుగు బాగుంటుంది. ఈ టమాటో పచ్చడికి మాత్రం కొంచెం కమ్మగా ఉన్న పెరుగు అయితేనే బాగుంటుంది. రైస్లోకే కదండి, చపాతీ రోటీల్లో కూడా మనం సైడ్ డిష్గా ఇది కూడా నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.